Hello guys, welcome back to your YouTube channel Sweety Vlogs. అందరు ఎట్లు ఫ్రెండ్స్? మేమైతే మంచిగున్నాం. ఈరోజు మనం వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మాకైతే రిపోర్ట్స్ కార్డ్స్ అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఎన్ని మార్క్స్ వచ్చినాయో ఈ వీడియోలో అయితే చూపిస్తాం. రిజల్ట్స్ అయితే చూడండి ఈ వీడియోలో. మా తమ్ముడి పేరు అయితే స్కూల్లో B Dheeraj, U K Dheeraj, U K G, F C I colony.
Dheeraj.
ఇది మా డాడీ నెంబరు ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా ధీరజ్కి
ఇవైతే term two, S A one two అట్లా ఉంటాయి ఫ్రెండ్స్.
S A one exams,
ఇదేమో ఫైనల్ది term త్రీది పర్సంటేజ్ నైంటీ సెవెన్ వచ్చింది.
term three టోటల్ మార్క్స్ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఫోర్ ఉన్నాయి.
నైన్ సెవెన్ సెవెంటీ ఫోర్ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అవుట్ ఆఫ్ ఫిఫ్టీకి ఇంగ్లీష్లో forty eight forty eight percentage వచ్చేసి ninety seven percentage A plus grade వచ్చిండు మా చెర్రీ.
పంచ్ ninety seven percent. అబ్బో,
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము.
very good, work hard in all subjects.
Subject
ఇది excellent to promoted to first class.
to first class
ఇది వచ్చేసి మా Cherry report card. Ninety six percent వచ్చింది. ఇంకొక వన్ మార్క్ వస్తే ఇంకే అంట సైకిల్.
one percent ఎక్కువ వచ్చింది చెర్రీకి.
మా సిక్స్ ఉంది, మా సిక్స్ ఎందుకు
స్వీట్కి నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చింది.
నాదే four eighty two total marks, four eighty two.
mummy కాదు Mummy, ఇక అక్క కన్నా నేను సెవెంటీ దాటిపోయినా కదా.
ఇక ఇక ప్రీ ఫైనల్ ఏమో సెకండ్ ర్యాంక్ వచ్చింది, అలా ఫోర్ నైంటీ వచ్చింది.
నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది ప్రీ ఫైనల్.
నైంటీ ఇదేమో ఫోర్ ఎయిటీ టూ. ఇది final ఎగ్జామ్స్లో percentage వచ్చింది.
Final exams four eighty
ప్రీ ఫైనల్ నైంటీ ఎయిట్ వచ్చింది.
తగ్గిపోయింది.
నేనే దాటిపోయినా.
ఇంకో ఇక్కడ ఎగ్జామ్స్లో ఇక్కడనేమో ex excellent work keep it up.
నేను గుడ్లే.
ఈ ప్రీ ఫైనల్ ఏమో సెకండ్ ర్యాంక్ వచ్చింది.
ఎస్,
ఫ్రెండ్స్, మాకైతే బుక్స్ బుక్లెట్స్ కూడా ఇచ్చారు.
మా స్వీటీ పేరు వచ్చేసి స్కూల్లో Hasini,
ఇస్టా బెస్ట్
Second class
నా.
second class, section, roll number seven.
A section, roll number seven. ఇప్పుడు నేను థర్డ్ క్లాస్కి పోతున్నా.
ఇప్పుడు నేను ఫోర్త్ క్లాస్ కొట్టున్నా ఫ్రెండ్స్.
ఇవి నా పేపర్ ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ నా
అంటే సెకండ్ క్లాస్ మొత్తం అవి.
ఈ సెకండ్ క్లాస్ మొత్తం అవి. ఇక్కడ నా పేరు రాసిన. ఇది తెలుగుది. ఈ తెలుగు దాంట్లో
మమ్మీ
ఫిఫ్టీలో ఫార్టీ నైన్.
ఫిఫ్ ఫిఫ్టీకి ఫార్టీ నైన్ వచ్చింది.
మమ్మీ నాకు కూడా
ఇక ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి final exams papers, answer sheets కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్. తెలుగులో అయితే ఫిఫ్టీకి ఫార్టీ నైన్ వచ్చినాయి.
హిందీలో అయితే ఫిఫ్టీకి ఫార్టీ సిక్స్ వచ్చినాయి. ఇంగ్లీష్లోనేమో ఫిఫ్టీకి ఫార్టీ ఎయిట్ వచ్చినాయి. మ్యాథ్స్ మ్యాథ్స్లోనేమో ఫిఫ్టీకి ఫార్టీ ఎయిట్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఈవీఎస్లోనేమో ఫిఫ్టీ బై ఫిఫ్టీ వచ్చినాయి, స్టార్ వచ్చింది.
నాకు కూడా వచ్చు.
ఇగో ఈవీఎస్లో అన్నీ కరెక్ట్. ఇది వచ్చేసి జీకే ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్కి ఓన్లీ జీకేలు ఇంతే ఉంటాయి మాకు. ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ ఇక్కడ కూడా. ఇవేమో టర్మ్ టూవి ఫైనల్ ఎగ్జామ్స్వి. ఇవి వచ్చేసి టర్మ్ టూవి, ఎస్ఏ టూవి, ఎస్ఏ వన్వి, ఇవి టర్మ్ వన్వి, అవి ఇవి. ఇవి వచ్చేసి ఫైనల్ ఎగ్జామ్స్
రోజు అక్కనే అక్కనే అనాలి కదా.
ఫ్రెండ్స్. ఫైనల్గా వచ్చేసి ఇది నాకైతే ఫోర్త్ ర్యాంక్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి term one, term two, S A టూవి అవి ఇవి.
స్కూల్
లాస్ట్కి వచ్చేసి ఎస్ఏ టూవి ఇవి ఫైనల్ ఎగ్జామ్స్. ఆహా ఇచ్చి ఇవి కావు, ఇవి
అమ్మ స్కూల్కి ఎప్పుడు పోవాలి నేను?
ఇవి ఫ్రెండ్స్ లాస్ట్ ఎగ్జామ్వి.
మమ్మీ అయిపోయింది.
నెక్స్ట్ ఏమో ఇప్పుడు చదివి నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఇంకోది ఫ్రెండ్స్. మా నాన్న అయితే నైంటీకి ఎక్కువ పర్సెంటేజ్ పర్సంటేజ్ తెచ్చుకుంటే నాకైతే సైకిల్ అయితే ఇప్పిస్తున్నాడు. నేనైతే సైకిల్ రెడీ ఉందా, సైకిల్ వీడియో కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నా నైంటీ సిక్స్ పర్సెంటేజ్. ఇది వచ్చేసి నా రిపోర్ట్ కార్డు, ఇది వచ్చేసి నా పేపర్స్. నెక్స్ట్ చెర్రీది.
ఒక్కసారి
మా తమ్ముని పేరు వచ్చేసి B Dheeraj, U K G C section, roll number రాయాలి టీచరు మర్చిపోయింది. ఇంకా ధీరాజ్ అని పెట్టిండ్రు. తెలుగు పేపర్ ఇది.
ఇంకా star
Term three fifty by fifty star అంట. ఇక ఇవన్నీ ఇంక ఈజీ, కానీ ఇంట్లో ఒక కార్డు ఉన్నారు. ఏంది
ఆశాన
ఏం ఎగ్జామ్ సార్ ఇది?
ధీరజ్?
ఫార్టీ
ఫిఫ్టీకి forty nine, దీంట్లో ఒక్క మార్క్.
Fifty forty nine
చూడండి,
ఎంత హిందీ ఇది మ్యాథ్
ఇది ఇంగ్లీష్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంగ్లీష్. ఇందులో కూడా ఫిఫ్టీకి forty seven
forty seven and half.
forty seven and half వచ్చింది దీంట్లోనేమో ఇంగ్లీష్లో.
ఫార్టీ.
ఇదేమో మ్యాథ్స్ ఫిఫ్ ఫిఫ్టీకి ఫార్టీ సెవెన్ వచ్చింది.
ఇది ఎగ్జామ్ వచ్చేసి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంట.
స్టార్
ఇవి డ్రా డ్రాయింగ్స్ ఇస్తే ఇక్కడ నేమ్స్ రాయాలంట. ఇవన్నీ కరెక్ట్గా రాసిండు.
ఫ్రెండ్స్, ఇదైతే fifty by fifty star.
Fifty by fifty star వచ్చింది, మర్చిపోయి చెప్పండి. ఇంకా ఇవి వచ్చేసి మ్యాచింగ్స్, ఇవి టిక్కింగ్స్. ఇంతగానే పేపర్ ఉంది.
చూడు, fifty four
ఇది
ఇదేంటిది?
seven
Rhymes and drawings అంట. ఇవి రైమ్స్,
డ్రాయింగ్స్.
అవి కావు.
ఈ డ్రాయింగ్
ఇది డ్రాయింగ్ వచ్చినాయి. ఫిఫ్టీకి ఫార్టీ సెవెన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇవి ఇవి మా తమ్ముని కదా. ఇవి వచ్చేసి అన్ని ఫైనల్ ఎగ్జామ్స్వి. ఇవి వచ్చేసి యూకేజీ సిలబస్వి, టర్మ్ టూ, ఎస్ఏ టూ అవి.
ఫ్రెండ్స్, ఇది నేనే వేసిన. ఇది
ఏంటంటే ఇది వేసిందంట
గ్రీన్ యాపిల్
డ్రాయింగ్. ఇంకోది ఎంత వచ్చింది? ట్వంటీ సిక్స్కి ట్వంటీ సిక్స్. గుడ్,
చూసుకో.
బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ డ్రాయింగ్.
ఇంకో
ఎట్లుందో అంటే ఎగ్జామ్ టైంలోనైతే చికెన్ పాక్స్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. అయినా కూడా థర్డ్ ర్యాంక్ అయితే తెచ్చుకుండు. అంతే ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఇది ఇవి టర్మ్ టూ, ఎస్ఏ టూ అవి ఇవి. ఇదే ninety seven percent third rank.
నీకన్నా వన్ పర్సెంట్ ఎక్కువనే తెచ్చాను.
కాదు మమ్మీ,
ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే వన్ పర్సెంట్ నాకన్నా ఎక్కువ తెచ్చుకుండు. అట్లయితే ఈయనకే ఇప్పిస్తారంట సైకిల్, నాకు ఇప్పియారంట.
దా ఫ్రెండ్స్, నేనే మా అక్క కన్నా దాటిపోయినా సెవెంటీ పర్సెంట్.
ఏం దాటిపోయాలి? Ninety seven percent, seventy percent అండి.
వన్ పర్సెంట్ ఎక్కువ వచ్చింది.
నన్ను వేసిన
ఇగోది మస్తు డ్రాయింగ్ నీట్గా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
మరిన్ని కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Bye, thank you for watching.
Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బాయ్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends. మీకెంత మార్క్స్ వచ్చినాయి కామెంట్లో బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే ninety ninety six percent percentage, ఈయనకేమో ninety seven percent.